ఆవకాయ ఈ పదం వింటేనే నోరూరిపోతుంది. అమ్మ, ఆవకాయ, అంజలి ఇవి ఎప్పటికీ బోర్ కొట్టవు అనే సినిమా డైలాగ్ ఎంత ఫేమసో ఆంధ్ర ఆవకాయకు అంతే క్రేజ్. వేసవి సీజన్ వచ్చిందంటే చాలు వివిధ రకాల పచ్చళ్లతో తెలుగు లోగిళ్లు కలకల్లాడుతాయి. ముక్కలు కోసి ఎండబెట్టడం నుంచి అవి జాడీల్లోకి చేర్చే వరకు అబో చాలా పెద్ద పనే. అయితే గతంతో పోల్చితే ఈసారి ఆ జోరు తగ్గిందనే చెప్పొచ్చు. మామిడికాయల లభ్యత చాలా తక్కువగా ఉండటం, ముడిసరుకు ధరలు పెరిగిపోవడంతో పాటు మార్కెటింగ్ సౌలభ్యం లేకపోవడంతో ఆవకాయ తయారీదారులు నిరాశ చెందుతున్నారు.
మామిడికాయ కుప్పలు, ఆ పక్కనే కత్తిపీటలు ముందేసుకుని చకచకా వాటిని తరుగుతున్న మహిళలు, మరోవైపు వాకిళ్ల ముంగిట ఎండబెట్టిన ఆవకాయ ముక్కలు. ఇవి అనకాపల్లి జిల్లా హరిపాలెంలోని దృశ్యాలు. వేసవి వచ్చిందంటే చాలు పచ్చళ్ల తయారీదారులతో ఇక్కడి వీధులన్నీ కిటకిటలాడుతాయి. చిన్నా పెద్దా తేడా లేకుండా అందరూ కలిసిమెలిసి పచ్చళ్ల తయారీలో నిమగ్నమైపోతారు. ఆవకాయ కుటీర పరిశ్రమకు అనకాపల్లి జిల్లా హరిపాలెం ప్రసిద్ధి పొందింది. దాదాపు మూడు దశాబ్దాలుగా ఈ గ్రామంలో తయారైన ఆవకాయ దేశ విదేశాలకు అమోఘమైన రుచులను అందిస్తోంది. వేసవిలో సీజన్ ప్రారంభం నుంచి కొత్త ఆవకాయ సందడి కనిపిస్తుంది. దాదాపు వంద కుటుంబాలు పచ్చళ్ల తయారీపైనే జీవనోపాధి పొందుతున్నారు. సంప్రదాయ రీతిలో మామిడికాయలను సేకరించి వాటిని తరగడం, ముక్కలు ఉప్పులో వేసి ఎండబెట్టడం, ఏడాది పొడవునా నిల్వ ఉండే విధంగా ఆవాలపిండి, కారం, మెంతులు, బెల్లం, నూనె రంగరించి వినియోగదారుల అభిరుచికి అనుగుణంగా ఆవకాయ అందిస్తారు. ప్రధానంగా హరిపాలెం అంటేనే తీపి ఆవకాయకు ప్రసిద్ధి. ఎండబెట్టిన మామిడి ముక్కలు కనీసం రెండేళ్ల వరకు పాడవకుండా ఉంటాయి. వాటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు కారం, నూనె కలుపుకునే విధంగా మాగాయను సిద్ధం చేస్తారు. అయితే ఈసారి తయారీదారులకు కష్టకాలం నడుస్తోంది. తీపి ఆవకాయ కోసం వినియోగించే కలెక్టర్ కాయ ఉత్పత్తి తగ్గిపోవడం ప్రధాన సమస్యగా మారింది. ఏప్రిల్ నుంచి కాయ రావడంతో మొదలైన పని మే నెల మొత్తం ఆవకాయ పెట్టడంతో బిజీ బిజీగా ఉంటారు. అయితే అనేక సమస్యలు తయారీదారులను చుట్టుముట్టడంతో మే పూర్తి కావస్తున్నా ఆవకాయ తయారీ ఊపందుకోలేదు.
తీపి ఆవకాయ పెడతాం, తీపి నిమ్మకాయ పెడతాం, ఆవకాయలో కారం ఆవకాయ పెడతాం, టమాటీ పెడతాం, గోంగూర పెడతాం, దబ్బకాయ పచ్చడి పెడతాం. మామిడికాయలు కొంచెం కాలంలో వచ్చి దొరికేలా ఉన్నాయనుకోండి, కొంచెం సవక మాకు కొంచెం బాగా దొరుకుతాయి. మామిడికాయలు లేవనుకోండి, రెండు వేలు కొన్ని కాయ నాలుగు వేలు ఐదు వేలు కొనుక్కోవాలి. మరి మాకు అదే వ్యాపారం కాబట్టి పీరువైనా కొనాలా, సవకనా కొనాలా. మాకు ఇంక రెండో పనే లేదు, పచ్చల మీద బతుకుతున్నాం. ఈ సంవత్సరం బాగాలేదు. ఈ సంవత్సరం ఇప్పుడు ఐదు నెలలు పోయే పోతుంది, ఇప్పటి వరకు మామిడికాయలు రాలేదు. మరి ఇంకెలా కొత్తామండి? కానీ ఎలా బతకాలో కూడా తెలియలేదు. సీట్లు పాటలు తీసుకొని కట్టుకుంటాము. మరి అవి తెచ్చి కట్టుకున్నామని ఎట్టుకుంటే అది కట్టనాకు అవుతాయి. అరిపాలెం ఆవకాయ అంత దేశానికి కూడా అరిపాలు వెళ్ళాలా, మొక్కలు తెచ్చుకోవాలి, అరిపాలలో ఆవకాయ తెచ్చుకోవాలని. మరి మా అరిపాలానికి మా ఆవకాయకి లింక్ అండి. మరి అదే అలాగే తయారు చేస్తాం మేము. పచ్చలు పాడవడం కానీ ఏటి ఉండవు మట్టుకి. వర్షాలు వచ్చినప్పుడు మామిడికాయలు ఎండబెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడిపోతాం. ఆ మొక్కలు తెడిసేంత మళ్ళీ పదిహేను రోజుల దాకా ఆ మొక్కలు ఎండవు. మేము ఉప్పులు ఓడబెడతాం కదండి, బూజు పెట్టమండి. మాకు ధరలు అయితే పెరుగుతున్నాయి, మా అమ్మే పచ్చడి ధర పెరగలేదు. అలాగని పచ్చడి వ్యాపారం చేయడం మానేలేకపోతున్నాం. ఎందుకంటే పెట్టుబడి ఏడుచుకొని ఎందుకంత అమ్ముకుంటాను ఇంట్లో ఒగ్గేసుకోలేం కదండి.
వాతావరణ పరిస్థితులు కూడా ఆవకాయ తయారీదారులను ముప్పు తిప్పలు పెడుతున్నాయి. వర్షం వచ్చిందంటే చాలు మామిడి మొక్కలను ఎండబెట్టడం కోసం నానా తంటాలు పడుతున్నారు. మరోవైపు ముడిసరుకు ధరలు విపరీతంగా పెరగడంతో ఆర్థిక భారమైంది. పోనీ అప్పో సొప్పో చేసి ఆవకాయ పెడితే పెట్టుబడి కూడా వస్తుందో లేదోనని గుబులు. నష్టాల నివారణకు పచ్చళ్ల రేటు పెంచితే కొనేందుకు ఎవరూ ముందుకు రారని తయారీదారులు చెబుతున్నారు.
ఆవకాయ వ్యాపారం చేస్తూ ఉంటాం. ఇప్పటి వరకు లాభాలతోటి ఉండేది, కానీ ఈ సంవత్సరం మాత్రం కొద్ది లాస్లో నడుస్తుంది. కారణం ఏంటంటే ఈ డీమార్ట్లని ఇతర మార్ట్లన్నీ రావడం వల్ల ప్యాకింగ్లు వాళ్ళ దగ్గర కొనుగోలు చేయడం వల్ల మా దగ్గర సేలు పడిపోయింది. కానీ పెట్టుబడి అయితే పది లక్షల దాకా పెట్టాం. ఈ రోజుకి మనం అమ్మింది రెండున్నర లక్షలు, రెండు లక్షలు అమ్మం, కానీ సేల్ అనేది లేదు, లాస్ అనేది కనిపిస్తుంది. ఈ సంవత్సరం ఎక్కడ కాపు లేక, మామిడికాయలు కాపు లేక ఏ ఊరి నుండి కూడా మనకి కాయలు అనేది రాలేదు. అలాగే ఈ సంవత్సరం ఇంకా స్టార్ట్ చేయలేదు. అలాగని సీజీఎంఎస్ ఫీజు అని సెంట్రల్ గవర్నమెంట్కి ప్రతి సంవత్సరం పదిహేను వేలు కడతాం. మళ్ళీ ఎల్ఎల్సి అని ఇన్సూరెన్స్ అని దానికి ఓ పదివేలు సంవత్సరానికి కడతాం. వాటి వల్ల మనకి ఏ సబ్ ఏ ప్రయోజనం కూడా కనిపించలేదు. మనం గవర్నమెంట్ నుండి ప్యాకింగ్ చేయండి, మేము ఏమైతే డ్వాక్రా సంఘాల నుండి అమ్మేస్తామో లేదంటే మార్కెట్ నుండి అమ్మేస్తామని గవర్నమెంట్ నుండి సపోర్టింగ్ లేదు ఇక్కడ. ఏదో మనం పెట్టాం, మనం ఏదో ఊర్లో అంటే తిరిగి అమ్ముకుంటే సేల్ అవుతుంది, లేదు అమ్మే వాళ్ళు ఆడవాళ్ళు ఎవరు లేకపోతే ఇంకా లేదు, ఇంకా అది అలా ఉండిపోవడం ఇంకంతే.
పోయిన సంవత్సరం రేటు ఏరో, ఈ సంవత్సరం రేటు ఏరు. ఇది పిరింగానంత పావు అరవై డెబ్బై అమ్మాల, కానీ అంత రేటు కొనరు. ఇలా పాత రేట్ల లెక్క మీద అడుగుతారనమాట. కానీ పావు యాభై రూపాయలు తక్కువ అమ్మలేవు. ఇప్పుడు కాయ పడుతుందండి పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు పడిపోద్ది. ఇంకా కూలీ అన్నీ లెక్క పెట్టాలంటే చాలా పడుతుంది. బెల్లము, కారం, ఆవాల పిండి, మెంతులు, వేసిన ఎల్లుల్లిపాయలు, తర్వాత నూనె డబ్బాలు అన్నీ పెరిగినట్టే. పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం డబ్బులు పెరిగాయి. కొన్ని రేటు తెచ్చిన అప్పు అలాగే ఉండిపోయింది. మళ్ళీ ఇప్పుడు లోన్ తీసుకొని కొత్తగా ఇప్పుడే వెళ్ళి పెట్టాను, కొత్తగా తీసుకొని మొదలు పెడుతున్నాను. ఆ పాత తీరుతుంది, మళ్ళీ ఇది అలాగే ఉంటుంది. మళ్ళీ దీన్ని వచ్చే సంవత్సరం రన్ చేయాలి.
ప్రభుత్వమే చొరవ చూపి ఆవకాయ, ఇతర పచ్చళ్ల విక్రయాలకు మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించాలని తయారీదారులు కోరుతున్నారు.